Hi friends, Koti Telugu Bible fact YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. ఈరోజు అయితే మీకు ఒక సరికొత్త యాప్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యాప్ మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి, పాస్టర్స్కి అయితేనేమి, అలాగే మన యొక్క సంఘ విశ్వాసులకైతేనేమి, మరి దేవుని వాక్యాన్ని చదవాలనేటువంటి మంచి ఆసక్తి కలిగినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క ఆడియో బైబిల్ అనేది ఎంతగానో చాలా ప్రాముఖ్యమైనటువంటి బైబిల్ ఫ్రెండ్స్. ఈ యొక్క బైబిల్ని చూడండి ఫ్రెండ్స్, మీకు ఇదిగో ఇక్కడ మీకు చూడండి, నేను రౌండ్ మార్క్ చేసి చూ చూపిస్తా ఉన్నాను కదా. ఈ యొక్క యాప్ అయితే మీకు ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ప్లే స్టోర్లో దొరకనట్లయితే మన యొక్క ఛానల్ యొక్క డిస్క్రిప్షన్ కింద లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంట్లో నుంచి కూడా మీరు తీసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? దీన్ని మనం ఒకసారి ఓపెన్ చేసి చూసినట్లయితే ఫ్రెండ్స్ చూడండి, మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొదటిగా మనము చూడండి ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఆదికాండం నుంచి మొదలుకొని మనకు ప్రకటన వరకు ప్రతి బుక్ కూడా మనకు ఆడియో రూపకంలో వినిపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఏ బుక్ కూడా మనకు ఆడియో రూపకంలో వినిపించకుండా ఉండకపోవడం అంటూ లేదు ఫ్రెండ్. ఇది చాలా బాగుంది. ప్రతి బుక్ బుక్ టు బుక్ మనకు ఏ బుక్ కావాలనుకుంటున్నామో, లేదంటే ఏ మనము ఏ అధ్యాయము మనం ఆ యొక్క ఆడియోని వినాలనుకుంటున్నామో ఆ ఆడియో మనకు చాలా చక్కగా క్లియర్గా వినిపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. చూడండి, లేవ్యకాండాన్ని మనం తీసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు త్రీ లైన్స్ కనిపిస్తూ ఉంది కదా, దాని పక్కన లవ్ సింబల్ ఉంది, దాని పక్కన షేర్ సింబల్ ఉంది, అలాగే చిన్న బుక్ మార్క్ ఉంది. ఆ బుక్ మార్క్ని మనం క్లిక్ చేసినట్లయితే ఆ అధ్యాయం, ఆ చాప్టర్ అనేది మనకు ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ యొక్క చాప్టర్లో చూడండి ఫ్రెండ్స్, మనము కిందన ప్లే బటన్ కనిపిస్తూ ఉంది కదా, దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే
లేవీయకాండము మొదటి అధ్యాయము. యెహోవా మోషేను పిలిచి ప్రత్యక్షపు గుడారములోను.
చూడండి ఫ్రెండ్స్, మనకు ప్రతి అధ్యాయము, ప్రతి పుస్తకము మనకు చాలా చక్కగా వినిపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. ఎట్టి పరిస్థితుల్లోనూ మరి
సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి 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 అధ్యాయం కూడా మనకు చాలా తేటగా మనకు క్లియర్గా ఆ యొక్క వచనం టు వచనం, అలాగే అధ్యాయం టు అధ్యాయం కూడా మనకు చక్కగా ప్రతి బుక్ కూడా చదివి వినిపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నేను ఇటువంటి మరీ మంచి మంచి యాప్స్ మీ మధ్యలోకి తీసుకురావాలని అనుకుంటే మరి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు, మరి చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీ మన యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ఎంతగా షేర్ చేసి లైక్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ని మీ మధ్య తీసుకురావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ప్రైజ్ the lord. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. Bye friends.